నిలవే సినిమా యూనిట్ కరీంనగర్లో సందడి. యువ కథానాయకుడు సౌమిత్ పొలాడి హీరోగా నటిస్తూ సాయి కే వెన్నంతో కలిసి దర్శకత్వం వహించిన తాజా చిత్రం నిలవే. నిలవే సినిమా యూనిట్ కరీంనగర్లో సందడి చేసింది. కరీంనగర్ పట్టణంలోని భారత్ టాకీస్లో సినిమా హీరో సౌమిత్ పొలాడి, హీరోయిన్ శ్రేయాసి సేన్తో పాటు చిత్ర యూనిట్ సభ్యులకు ప్రేక్షకులు ఘన స్వాగతం పలికారు. పిఓవి ఆర్ట్స్ ప్రొడక్షన్స్ బ్యానర్పై రాజ్ అల్లాడి, పోలాడి గిరిధర్రావు, సాయి కే వెన్నం ఈ చిత్రాన్ని నిర్మించారని యూనిట్ సభ్యులు తెలిపారు. ఈ సినిమాకు కళ్యాణ్ నాయక్ సంగీతాన్ని అందించారు. చిత్ర యూనిట్ సభ్యులు కరీంనగర్ వాసులే కావడంతో తమ సినిమాకు ఇక్కడ ఇంత మంచి ఆదరణ రావడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. తమ సినిమాకు బుకింగ్స్ చాలా బాగా వస్తున్నాయని, ఇంటర్నేషనల్ స్థాయిలో నిలవే సినిమాను రూపొందించినట్లు హీరో సౌమిత్ పొలాడి వెల్లడించారు. కరీంనగర్కు రావడం ఎంతో ఆనందంగా ఉందని, నిలవే సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుందని హీరోయిన్ శ్రేయాసి సేన్ సంతోషం వ్యక్తం చేశారు.
Okay. Um, हमारा मूवी निलवे थर्टीन फेब को रिलीज़ हुआ। Response has been really really good. I am here in Karimnagar. The response is so good. I am so overwhelmed. बहुत अच्छा लग रहा है। हम सब यहाँ पे है, सब लोग सेलिब्रेट कर रहे हैं, बहुत अच्छा लग रहा है। It's a very very good feeling and thank you everyone for coming. हमें इतना सपोर्ट देने के लिए, इतना प्यार देने के लिए बहुत बहुत शुक्रिया।
आप
अभी I can't reveal that.
ये आपका पहले मूवी है क्या?
My first movie, yes.
तो आपका प्लानिंग कैसा है आगे?
आगे अभी और बहुत सारे तेलुगु फिल्म्स करना है मुझे।
और कुछ ऑफर्स आए क्या?
आए हैं, बट अभी तक कुछ भी कॉन्क्रीट नहीं है, so I not like to talk about that.
और किसके साथ एक्ट करने का शौक है?
Actually Ramcharan sir.
तो जल्द से जल्द आपको ऑफर मिल जाए।
जी श्योर।
आपको करीमनगर कैसा लगा?
अभी आई हूँ, पहली बार है, अभी तक तो अच्छा लग रहा है, लोग बहुत प्यार दे रहे हैं। It's very very nice.
अच्छा, मूवी के बारे में मैसेज क्या है इसके? इस मूवी के बारे में क्या मैसेज है?
इस मूवी के ये this is a very very touching movie. ये बहुत ही बहुत ही जेन्युइन सिंसियर मूवी है। मुझे लगता है अभी ये बहुत सारे लोगों के दिल को छुएगा। It will touch everyone's heart. मतलब बहुत ही प्यार भरा फिल्म है एंड हाँ, मुझे लग रहा है लोगों को पसंद भी आ रहा है। सो
जी, आप रहने वाला कहाँ के?
सॉरी, एंड मैं एक्चुअली कोलकाता से हूँ जी।
कहाँ के रहे जी? आपका नाम?
श्रेयशी।
యా, సో ఈ రోజు నుంచి బుకింగ్స్ కూడా ఆ, బాగా వస్తున్నాయి హైదరాబాద్ అండ్ తెలంగాణ, మన ఆ, చుట్టుపక్కల మొత్తం కూడా. అండ్ రీచ్ కూడా బాగుంది. టాక్ కూడా చాలా పాజిటివ్ వస్తుంది. Hopefully down the line at least no tickets ఇంకా ఎక్కువ థియేటర్స్ వచ్చి ఇంకా బాగా రీచ్ అవుదాం అనుకుంటున్నాను.
ఇంట్లో కరీంనగర్ వాళ్ళే ఉన్నారు కదా.
ఎలా అనిపిస్తుంది టీం మొత్తం?
టీం అందరూ కరీంనగర్ ఎట్లా మీరు మీరు ఆ, అంటే కరీంనగర్ అని చూడకండి, టాలెంట్ పరంగా చూస్తే అందరూ ఇంటర్నేషనల్ లెవెల్ మో అట్లా చూడండి.
మూవీ మెసేజ్ ఏమున్నది? మెసేజ్ ఏమి ఇచ్చారు మూవీ ద్వారా?
మెసేజ్ నాకంటే ఎక్కువ సాయి సాయి బాగా చెప్తారు చెప్తారు.
నెక్స్ట్ మూవీ ఏమైనా ఉందా?
నెక్స్ట్ మూవీ ప్లాన్ ఉంది సార్. సేమ్ సేమ్ మా కాంబినేషన్లో ప్లాన్ ఉంది, నడుస్తుంది.
సాయి.
హలో అండి, ఆ, నా పేరు సాయి వెన్నం. ఆ, మా hero Soumith and heroine Shreyasi and producer Raj గారు అండ్ గిరిధర్ గారు అందరూ ఆ, నిలవే సినిమా ఆ, నిన్నే రిలీజ్ అయింది Feb thirteenth and amazing amazing response వస్తుంది. ఆర్గానిక్గా వైజాగ్లో స్టేట్ మొత్తం బుకింగ్స్ ఈరోజు చాలా చాలా ఇంప్రూవ్ అయినాయి. ఒక ఏ నోన్ ఫేస్ లేకుండా ఇంత మంచి ఓపెనింగ్స్ రావడం డిస్ట్రిబ్యూటర్స్ దగ్గరికి వెళ్ళి కూడా చాలా చాలా మంచి న్యూస్ లాగా ట్రెండ్ అవుతుంది. సో ఒకటే స్పెషల్ ఏంటంటే కరీంనగర్కే రావడం. మేము నేను కానీ సౌమిత్ కానీ మా మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాళ్ళం. మా జర్నీ ఇక్కడనే స్టార్ట్ అయింది. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి వెళ్ళి ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో సినిమా తీయడం అనేది మాకు చాలా గర్వకారణం. సో ఇంత మంచి టాక్ వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తే కరీంనగర్ నుంచే స్టార్ట్ పెడదామని ఇక్కడ దాకా వచ్చాం. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత లవ్ చూసినా ఏ చూసినా కానీ we are very very happy అండి. మీరందరూ ఇట్లే కరీంనగర్ని ఇంకొంచెం సౌండ్ చేస్తే సినిమా స్టేట్ స్టేట్ అంతా పాకాలి. And it's a love story, Valentine's టైంలో రిలీజ్ అవుతుంది. సో అందరు ఖచ్చితంగా చూడండి. ఒక complete musical cinema, entertainment full ఉంటుంది. So it's all about musical entertainment. ఒక పదకొండు పాటలు ఆ, రెండు గంటల టైంలో స్టిచ్ చేయడం అనేది it's very very new. మీరు అదర్ సినిమాస్ రిలీజ్ అయిన ఈ వీక్ కూడా వాటితో ప- పోలిస్తే it's very completely different genre. So మీకు వెరైటీ కూడా ఉంటుంది. అన్ని సినిమాలతో ట్రై చేస్తూ ఈ సినిమా కూడా ట్రై చేయండి. It will go a long way for us. Thank you అండి.
ఇక పిల్లలు కాబట్టి చూస్తున్నాం, చాలా బాగా వస్తుంది సినిమా. రెస్పాన్స్ అయితే బాగుంది. ఇలా అందరినీ ఆశ కరీంనగర్ ప- ఉమ్మడి జిల్లా వాళ్ళు అయితే ఇప్పుడైతే ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం మన నిలవే టీంని.
రావడానికి and majority of the talent ఈ మూవీలో కరీంనగర్ నుంచి ఉంది కాబట్టి directors, lead actor and music director ఇక్కడికి వచ్చి మీతో ఈ సక్సెస్ని కానీ నిన్నటి నుంచి వింటున్న రివ్యూస్ కానీ మీతో పాటు షేర్ చేసుకుని ఎంజాయ్ చేద్దామని వచ్చాము. Very happy, thanks for all the love. దీంట్లో ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టు ఇంటర్నేషనల్ లెవెల్ అన్నాము. ఇంటర్నేషనల్ లెవెల్ అంటే యాక్చువల్లీ హాంకాంగ్లో కూడా మేము సోహో హౌస్ అని చాలా ఇంటర్నేషనల్లీ వెరీ పాపులర్ క్లబ్ అనమాట, మూవీ క్లబ్. అక్కడ కూడా స్క్రీన్ చేసాము. థర్టీ డిఫరెంట్ నేషనాలిటీస్ నుంచి జనాలు అక్కడ ఉండే అందరూ చూశారు. ప్రతి ఒక్కళ్ళకి మ్యూజిక్ కానీ అది కానీ బాగా నచ్చింది. ఏదో తెలుగు సినిమా రీజనల్ మూవీ అని అలా అనిపించకుండా వాళ్ళకి బాగా ఎక్కి కనెక్ట్ అయ్యి అందరూ టూ అవర్స్ పైన కూర్చుని మరీ చూసి మరీ వెళ్ళారు. So this movie has some magic, enjoy the magic. అందరు చూడండి, అందరూ బ్లెస్ చేయండి. I think we're in for a good success. Thank you.